శ్రీ క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరము కన్యారాశి ఫలితాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్యారాశి శక్తి కుండలిని ఎలా ఉందనేది. కన్యా కన్యారాశి వాళ్ళకు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. ఆదాయం ఐదు, వచ్చేది ఐదు, పోయేది కూడా ఐదు. అంటే మీకు సంపాదన ఐదు రూపాయలు ఉంటే మళ్ళీ ఖర్చు కూడా అంతే ఉంటుంది, ఐదు రూపాయలు. రాజ్యము ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. మర్యాద ఐదు అయితే అవమానం రెండు. మీకు ఈ సంవత్సరము మంచి మర్యాద జరుగుతుంది. మంచి ఈ రాశి వారికి ఈ సంవత్సర గ్రహ దోషాలు ఏంటి అనేది చివరలో దోషాలకు ఏమి ఎటువంటి ఏం చేయాలనేది చివరిగా చెప్తాను. ఈ రాశి వారు ఈ సంవత్సరము గ్రహణంలో దోషాలు ఏంటి అనేది రవి పద్నాలుగు నాలుగో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి పద్నాలుగు ఐదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అష్టమయం. పదిహేడు ఎనిమిదవ తారీఖు ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి పదిహేడు ప పదో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ద్వాదశం జన్మము. పదహారు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి పద్నాలుగు ఒకటో నెల ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అర్ధ అష్టమయం. కుజుడు రెండు రెండో తారీఖు ఆరో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి పన్నెండో తారీఖు ఏడో నెల ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అష్టమయము. గురుడు ఈ సంవత్సరము శుభుడే, శని ఈ సంవత్సరము శుభుడే, రాహు కేతువులు ఈ సంవత్సరము సమస్త జన్మం. ఈ రాశి వారికి గురుడు సౌభాగ్యమందు సంచారం, శని ఆరో ఇంట బలహీనుడు. ఈ సంవత్సరము స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు ఉండును. మీలో ఎన్ని సామర్థ్యాలు, ఎన్ని రకాలు మీలో టాలెంట్ ఉన్నా కానీ ముందుకు వెళ్ళలేకపోతారు. మీరు అకారణంగా మాటలు పడతారు. రావాల్సిన బాకీల యందు రావు, ఆదాయము ఉండదు. రావాల్సిన మీకు ఇచ్చే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇయ్యరు, బాకీలు మీరు తీర్చలేరు. అట్లా ఆటంకాలు వస్తాయి మీకు. అంత అంతరాయం అంటే మనస్తాపము, మీకు ఏ పనులు జరగవు అనే అధైర్యంతో ఏర్పడుతూ ఉంటారు. పనులు కాకపోతే చాలా నీరసంగా, బలహీనంగా, బాధతోని ఉంటూ ఉంటారు మీరు. రక్త సంబంధ వర్గంలో కలతలు వస్తాయి, అశాంతి, మనసుకు హెచ్చరిక లేకుండుట, మధ్యన గుప్త శత్రువులు కూడా ఉంటారు. తెలియని శత్రువులు, మీ చుట్టూన్న శత్రువులే, మీ దగ్గర ఉన్నోళ్ళే మిమ్మల్ని బాధ పెడతారు, మిమ్మల్ని మోసం చేస్తారు. మీ పనులలో మీరు శ్రద్ధ పెట్టలేక వాళ్ళతోని మాటలు పడవలసి వస్తుంది. మనసులో ఏదో ఒక బాధ. మీ సొమ్ము తిన్నవాళ్ళు, మీ ఉప్పు కారం తిన్నవాళ్ళు మిమ్మల్ని శత్రువులాగా చూస్తారు. మీరు ఎంత వాళ్ళని నమ్ముతారో వాళ్ళే రివర్స్గా మీరు మిమ్మల్ని శత్రువులాగా చూస్తారు. ఆడవాళ్ళు చెప్పే పనులలో ఆటంకాలు జరుగును, ఆందోళన, హెచ్చరిక. అంటే ఆడవాళ్ళ మాటలు వింటే కొంచెం మీకు వేరే విధంగా ఉంటుంది, ధనం ఖర్చు అయిపోతుంది. మీ మీకు వేరేళ్ళ మధ్యన మీరు డబ్బుకు సంతకాలు చేసిన మధ్యన ఉంటారు, వాళ్ళు మీ మీదనే మీరే కట్టు అని చెప్పేసి వాళ్ళైతే మీ మీద ఎత్తగొట్టేసి వాళ్ళు ఫరారైపోతారు. మీరు మిమ్మల్ని ఇరికిచ్చేస్తారు. దేంట్లో మధ్య పోయినా కానీ మీ మిమ్మల్ని ఇరికిచ్చేసి మీ మీదనే భారం పడుతుంది. పుణ్యతీర్థాలు తిరుగుతారు, డబ్బులు అయితే చాలా ఖర్చు అయిపోతుంది, మీకే అన్ని రకాల ఒత్తిడి జరుగుతుంది. అందువల్ల మీకు అనారోగ్య సమస్య అవుతుంది. అప్పుడు మీకు ఔషధ సేవ అంటే మీరు మందులు వాడవలసి వస్తుంటుంది. మీకు చోర భయము అంటే దొంగల భయం ఎక్కువ ఉంటుంది. సాంఘిక అన్ని పనుల మీద అన్ని పనుల మీద గౌరవవాదులతో మార్పులు, ఏదో రూపంగా ధనంకి చేతికి అందు ఏదో రకంగా మీకు ధనం చేతికి వస్తుంది. వచ్చినట్టే వచ్చి కర్పూరం వెలిగినట్టు కరిగిపోతుంది ధనము. మీకు వచ్చినట్టే వచ్చి వెంటనే మళ్ళీ ఖర్చు అయిపోతుంది. మీరు ఇందులో మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి డబ్బులు. ఇంట్లో ఇంట్లో బాధలు, బయట బాధలు, దేనికైనా అవమానాల పాలైపోయి మీరు శారీరకంగా మానసికంగా ఎవ్వరికి చెప్పకుండా మీలో మీరు ఆందోళన పడతారు. అలా పడకండి. మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండేసి ఆలోచన పెంచి ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మొద్దు అని ఆచితూచి ఉండండి. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు మీ చుట్టే ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించండి. వ్యవసాయదారులకు దారుల ద్వారా ధనము ఖర్చు అయిపోతుంది. వృధా కాలక్షేపం చేయుట, వ్యవసాయదారులకు మీ మీరు పెట్టుబడులు ఏమైనా పెడితే అది వృధా అయిపోతుంది, మీరు పెట్టకండి. శని బలహీనంగా ఉండుట చేత కొన్ని విషయాలలో ధైర్యంగా ముందుకు పోగలరు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు రక్షిస్తారు, రక్షించుకుంటారు. మీ ధైర్య సాహసాలతోని కొన్ని విషయాలలో మిమ్మల్ని ఇరికియ్యాలని చూసినా కానీ మీరు ధైర్యంగా మీరు తెలివితేటలతో బయటపడతారు. అది మీరు పడండి, ఆలోచన చేసి ధైర్యంగా ఉండండి. భార్యాభర్తల మధ్యన ఒకరికొకరి మాటకు మాట పట్టింపులు, కొట్లాటలు, గొడవలు ఇవన్నీ అవుతుంటాయి. అవి చాలా జర చూసి ఆచి ఆచి చూసి మీరు మంచిగా ఉండండి, కొట్లాడవద్దు. ఎందుకంటే శని బలహీనంగా ఉండడం వల్ల కొట్లాటలు వస్తాయి. కొట్లాడకుండా మీరు ఆలోచించండి. అనేది అసలు విషయం కంటే చిన్న చిన్న విషయాలకి కొట్లాటలు వస్తాయి. అలా కొట్లాడకుండా ఆలోచించి భార్యాభర్తలు మంచిగా కలిసి ఉండండి. ఈ సంవత్సరము ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు బాగుంటుంది. కొన్ని డిపా కొన్ని పార్లమెంట్ వారికి పార్లమెంట్ వారికి అనుకూలత ఫలితాలు ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలందు వారికి సాంఘిక జీవనము సాగిపో పోవును. అధికారుల అధికారులను మన్నన అంటే వాళ్ళని మిమ్మల్ని మెచ్చుకున్నా కానీ మీకు ప్రమోషను వాళ్ళ వాళ్ళు ఇవ్వరు, మీకు రాదు. వచ్చినట్టే వస్తుంది, చేయి జారిపోతుంది. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించును, కానీ అంతగా బాగుండదు. ప్రైవేట్ సెక్టార్లలో సెక్టార్లో పనిచేసే వారికి యాజమాన్ల గుర్తింపు రాదు, మీకు గుర్తింపు అనేది లభించదు. మరి ఒక కంపెనీ మారు మారుదురు. మిశ్రమంగా తగిన ఫలితాలు లభించును. నిహు నిరుత్సాహ జీవితం ఉంటుంది. మీరు పైన అధికారులు మిమ్మల్ని మీకు ఇస్తా అని చెప్పేసి లాస్ట్ వరకు మిమ్మల్ని ఊరించుకుంటూ తెచ్చి లాస్ట్కు మీకు ఏమీ ఇవ్వరు. కాబట్టి ఆశ పెట్టుకోకండి, ఉన్నదే గట్టిగా చేసుకోండి, వర్క్ వదిలేయకండి. ఈ కంపెనీలో మంచి లేదు, వేరొక కంపెనీలో పోయి చేసుకొని జీతాలు ఎక్కువ పెరుగుతాయని అనుకుంటారు. అట్లా వెళ్ళినా కానీ ఇక్కడున్న ప్రాబ్లమ్సే వస్తుంది సేమ్. మీరు మారకుండా ఈ సంవత్సరము ఏదో ఒక విధంగా మీరు నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు శని బలం వల్ల రాణింపు రాణింపు ఉంటుంది. అనుగుణంగా సహాయకులకుగా సమయానుకూలంగా వ్యవహరించండి, కొంచెం శాంతిగా వ్యవహరించండి. దానివల్ల ప్రజల్లో మీకు గుర్తింపు వస్తుంది. ప్రజలకు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తారు. పార్టీ పార్టీ వల్ల కూడా మీకు మంచి గుర్తింపు వస్తుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభిస్తుంది. కానీ ఎన్నికల యందు పోటీ చే చేసిన విజయం లభించదు. మీరు ఎన్నికల్లో మీకు మంచి గుర్తింపు వస్తుంది, కానీ పోటీలలో మాత్రము మీకు విజయము లభించదు. అధికారంగా ధన ఖర్చు అవుతుంది, నష్టమే మీకు. ఈ సంవత్సరము ఏం చేసుకోకండి రాజకీయ నాయకులు, వేస్ట్గా ఖర్చు తప్ప మీకు పదవి అనేది రాదు. అన్ని దగ్గర మీకు వచ్చినట్టే అనిపిస్తుంది, కానీ పదవిలో మాత్రం మీకు గెలవలేరు అని ఉంది.
ఈ సంవత్సరము కళాకారులు గురుబలం కారణంగా రాణింపు ఉంటుంది. టీవీ, సినిమా, నాటకాల రంగాలలో గాయని, గాయకులు, దర్శకులు, నటి నటీనటులకు, ఇతరుల సాంకేతిక నిపుణులకు విజయాలు స్వల్పంగా, నిరుత్సాహంగా, నూతన అవకాశాలు అంతంత మాత్రమే, అంగీకార అంగీకారంగా ఇబ్బందులు, అవార్డులు పొందలేరు. ఈ సంవత్సరము వ్యవ వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట ఫలితాలు ఇచ్చును. ఆదాయము వ్యవ వ్యవసాయాలు సమయంగా ఉండవు. అంటే మొదటి పంట కంటే రెండో పంట ఫలితము మీకు మంచిగా వస్తుంది. రుణాలు చేస్తారంట, తప్పక రుణాలు చేయవలసి వస్తుందంట, జాగ్రత్త చూసుకోండి. కౌళ్ళకు తీసుకునే వాళ్ళకు ఇబ్బందులు తప్పవు. మీకు మంచిగా లేదు. కౌలు తీసుకునేటప్పుడు ఆలోచించండి. జీవన జీవనము ప్రశ్నగా మారుతుంది. రొయ్యలు, చేపల చెరువు వారికి కొంతమేర పర్వాలేదు. కోళ్ళ ఫారం వాళ్ళకు బాగుంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు గురువు తొమ్మిదో ఇంట రాహు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్యన గొడవలు, విలువైన వస్తువులు పొడగొట్టుతారు, పోతాయంట. ఉద్యోగులు చేర చేయువారికి కుటుంబమునకు దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది. అధికారుల వల్ల ఇబ్బందులు, దూర ప్రాంతాలకు బదిలీలు బదిలీలు అవుతాయంట. ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. గర్ గర్భ సంబంధ వ్యాధులు వచ్చును. గర్భిణు గర్భిణీలు స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ ప్రమాదంతో అయిన పుత్రుడు సంతానం ప్రాప్తి. అంటే ఆపరేషను అవుతుంది, పుత్ర సంతానం వస్తుంది. మామూలు స్త్రీలకు మాత్రం గర్భకు సంబంధించిన కొన్ని వస్తాయి. అవి మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని ముందు జాగ్రత్త పడండి. ద్వితీయ యాత్రలో స్త్రీ సంతాన ప్రాప్తి. వివాహం కాని స్త్రీలకు ద్వితీయ యాత్రలో వివాహం జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీలు పురుషులందు మిశ్రమ ఫలితాలు, కొంత యోగము మరికొంత యోగం లేదు అన్నమాట. యోగం ఉన్నట్టే ఉంటుంది కొంచెము, మళ్ళీ కొంచెం యోగం లేదు అని చెప్తారు ఇక్కడ. కానీ బలంగానే ఉన్నాడు. రాహు కేతువు బలంగా లేరు కారణంగా జీవితము అస్యవ్యస్తంగా ఉంటుంది. ఆందోళనలు. మీరు చేయాల్సిన గ్రహ దోషాల శాంతి మంగళవారము నియమాలు పాటించాలి. ట్యూస్డే నియమాలు పాటించాలి. మీ గ్రామంలో ఉన్న శివాలయంలో ప్రదక్షిణలు లేదా రుద్రాభిషేకం చెయ్యాలి. శ్రీశైల క్షేత్రము సంబంధి సదర్శనం దర్శనం చేసుకోవాలి. రాహుకేతువుల జపము, హోమము, రాహుకేతువుల జపము, ధ్యానము, హోమము, ఈ మూడిట్లో ఎవరన్నా ధ్యానమన్నా చేయొచ్చు, హోమమన్నా చేయొచ్చు, జపమన్నా చేయొచ్చు. కేతువు గ్రహాల యంత్రాలు ధరించాలి. ధరించ ధరిస్తే మంచిగా ఉంటుంది. రాహుకేతువుల యంత్రాలు మీరు ధరించుకుంటే మంచిగా ఉంటుంది. మీకు అవి కావాలా అనుకుంటే నా కామెంట్ బాక్స్లో మీ నంబర్ పెట్టండి. మొత్తం మీదుగా కన్యారాశి శక్తి కుండలి ఏ విధంగా ఉందంటే కొంచెం మంచిగా ఉంది, కొంచెం బాగాలేదు. మిమ్మల్ని నమ్మినోళ్ళే మీకు మోసం చేస్తారు. అన్ని విధాలా మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ దోషాల పరిహారాలు చేసుకుంటే కొంచెం ఉపశమనం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మనశ్శాంతి కోసము ఇవన్నీ మీరు తప్పకుండా నేను చెప్పిన దేవుడికి సంబంధించినవి చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కన్యారాశి ఉన్న వాళ్ళకు మాత్రము ఈ రాశి ఫలితాలు ఇలా ఉన్నాయని చెప్పండి. వాళ్ళు కూడా జాగ్రత్త పడి ఎందుకు నాకే బాధలు అవుతున్నాయని డిప్రెషన్లో పోకుండా ఈ జాతకం ప్రకారం ఈ సంవత్సరం ఇట్లుంది అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు కూడా గ్రహాల దోషాలకు సంబంధించినవి చేసుకుంటారు. ధన్యవాదాలు.